లూకా సువార్త 24 30వ వాక్యం నుంచి చదవండి.
ఆయన వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు
ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని
రొట్టెను పట్టుకుని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి
దానిని విరిచి వారికి పంచిపెట్టగా వారి కనులు తెరవబడి ఆయనను గుర్తుపట్టారు.
ఆయన గుర్తుపట్టి.
ఏది తెరవబడాలని మనం ప్రార్థన చేయాలి, వేటిని యేసయ్య తెరుచును అని అంటే ఈ రోజున మొదటి మాట కనులు తెరవబడాలి. చెప్పండి, ఏం తెరవబడాలి? యేసు ప్రభు అక్కడ కూర్చున్నారు, వారితో పాటు భోజనమునకు కూర్చుని ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రములు చెల్లించి విరిచి వారికి పంచిపెట్టగా వారు కనులు తెరవబడ్డాయి. వారు కనులు తెరవబడి ఇప్పుడు దేవుని గుర్తుపడుతూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. అంటే ఇదివరకు దేవుని గుర్తుపట్టలేదనే కదండి. ఇప్పుడు దేవుని గుర్తుపట్టారు అని అంటే ఇదివరకు ఏమైనట్లు? దేవుడు వారితోనే ఉన్నాడు, దేవుడు వారితోనే ఉన్నారు, వారు దేవునితోనే ఉన్నారు, దేవునితోనే నడుస్తున్నారు, దేవునితోనే సంచరిస్తున్నారు. కానీ దేవుణ్ణి గుర్తుపట్టలేదు. దేవుని గుర్తుపట్టకుండా పోవడానికి గల కారణం ఏంటి? వారి కనులు తెరవబడలేదు. ఇప్పుడు మన మధ్యలో దేవుడు ఉన్నాడా లేదా? చెప్పండి అక్క, ఉన్నాడా లేదా? సందేహంగా చెప్పదు, ఉన్నాడు. వాళ్ళ మధ్యలోనే దేవుడు తిరుగుతున్నా, వారు దేవుడితో తిరుగుతున్నా దేవుడు గుర్తుపట్టలేకపోయారంట. మనం పలుమార్లు దేవుడి మందిరానికే వస్తూ ఉంటాం, దేవునితోనే నడిపించబడుతూ ఉంటాం, దేవునితోనే సంచరిస్తూ ఉంటాం, కానీ దేవుణ్ణి గుర్తుపట్టలేము. దేవుని ఎందుకని గుర్తుపట్టలేకపోతూ ఉన్నాము అని అంటే మన కనులు తెరవబడలేదు. నీ కన్నులు తెరవబడడం ప్రారంభిస్తే, చీకటితో మూయబడిన నీ కన్నులు తెరవడం ప్రారంభిస్తే, మూయబడిన నీ కన్నులు ఎప్పుడైతే తెరవడం ప్రారంభిస్తావో అప్పుడు దేవుడు నీకు కనబడడం ప్రారంభిస్తాడు. నీవు దేవుని గుర్తుపట్టడం కూడా ప్రారంభిస్తావు. తెల్లవారుచుండగా సమాధి దగ్గరికి వెళ్ళి యేసయ్యను అంతా వెతుకుతూ ఉందండి. యేసయ్య ఎక్కడా ఆమెకు కనబడలేదు. ఏడుస్తూ నడుస్తూ ఉంటే ఇప్పుడు ఒక వ్యక్తి అలా వెళ్తూ ఉన్నాడు. ఓ తోటమాలి, నా యేసయ్యను ఎక్కడైనా చూసావా అని ఏడుస్తూ ఆ మాట పలికినప్పుడు మరియాతో ప్రభు మాట్లాడారు. ఏమండి, ఆమెను ఎప్పుడైతే పిలిచానో అని రాయబడింది. మరియా అని ఎప్పుడైతే పిలిచాడో ఇప్పుడు వెంటనే ఏం చేసింది? యేసయ్యను గుర్తుపట్టింది.
యేసయ్యను గుర్తుపట్టిన వాళ్ళని నువ్వు కట్టేసినా కుట్టిపెట్టినా వారు నిలవలేరు. నువ్వు ఎంత కట్టిపెట్టు, ఎంత కూర్చొని పెట్టు, హల్లెలూయా అని నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే గుర్తుపట్టిన వాడు దేవుని ఆటోమేటిక్గా స్తుతించడం ప్రారంభిస్తాడు, దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభిస్తాడు. అక్క నువ్వు చెయ్యి అక్క, లేదులే అక్క నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి అక్క, నేను తర్వాత చేస్తాలే, నేను పాట ఎత్తుక్కుంటున్నా. యేసయ్యను గుర్తుపట్టిన వాళ్ళు ఆయన్ని ఆరాధించకుండా, ఆయన గుర్తుపట్టిన వాళ్ళు ఆయన్ని మహింపరచకుండా ఉండనేరరు. ఇప్పుడు ఈమె ఏం చేస్తుంది అంటే యేసయ్యను గుర్తుపట్టింది. ఇది వరకు యేసయ్యను గుర్తుపట్టలేదు. యేసయ్యను గుర్తుపట్టిన తర్వాత ఆనందంతో ఆమె హృదయం నింపబడింది. మరి దేవుణ్ణి ఆరాధించండి, దేవుని స్తుతించండి, దేవుని మందిరంలో పాటలు పాడండి అని అంటే ఆరాధించలేకపోతున్నాం, పాడలేకపోతున్నాం, దేవుని స్తుతించలేకపోతున్నాం, మహింపరచలేకపోతున్నాం. కారణం ఏంటయ్యా అంటే ఆయన గుర్తుపట్టలేదు. దేవుణ్ణిగా నువ్వు గుర్తుపట్టగలిగితే ఏమండి, దేవుని గుర్తుపట్టిన వాళ్ళు ఖచ్చితంగా దేవుని ఆరాధించడం ప్రారంభిస్తారు. దేవుణ్ణి గుర్తుపట్టాలి అని అంటే మనం ఏం చేయాలి? మన కనులు తెరవబడాలి. మూయబడిన కనులు ఎప్పుడైతే తెరవబడడం ప్రారంభిస్తాయో నిన్ను ఎంత కట్టిపెట్టినా, నిన్ను ఎంత కుట్టి పెట్టినా సరే ఏమండి, నువ్వు అక్కడే నిలిచి ఉండలేవు. దేవుణ్ణి గుర్తుపట్టిన వాడు ఖచ్చితంగా దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభిస్తాడు. మరి ఈ దినాన దేవుని సన్నిధికి వచ్చిన నా దేవుని ప్రియులారా, మన కనులు తెరవబడాలని దేవుని సన్నిధిలో అడగాలి. ఎందుకని ఈ కనులు తెరవబడాలి అని అంటే 119వ కీర్తన 18వ వాక్యంలో రాయబడింది, ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువమని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఆశ్చర్యకరమైన సంగతులను చూడాలి అని అంటే, ఆశ్చర్యకరమైన పరిస్థితులను పొందుకోవాలి అని అంటే, ఎప్పుడు నువ్వు ఎక్కడా చూడని ఆశ్చర్యకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించాలి అని అంటే నీ కన్నులు తెరవబడాలి. ఎన్నో దినాలుగా ఒక్క ఆశ్చర్యకార్యమైన ప్రభువా నా జీవితంలో చెయ్యి, ఒక్క ఆశ్చర్యకరమైన నేను పొందుకోవాలయ్యా, ఒక్క ఆశ్చర్యకరమైన నేను చూడాలి యేసయ్యా. ఎన్ని దినాలుగా మందిరానికి వస్తున్నాను ప్రభువా, ఎన్ని దినాలుగా ఆరాధన చేస్తున్నాను ప్రభువా, ఎంతమంది వెనుతిరిగి వెళ్ళిపోయారు, ఎంతమంది లోకంలో కలిసిపోయారు, ఎంతమంది నిష్టగా బ్రతకకుండా పోయారు. కానీ ఏ రోజైనా నేను నిష్టగా బ్రతకకుండా పోయానా? నిన్ను ఆరాధించుకోకుండా పోయానా? నిన్ను స్తుతించకుండా పోయానా? మందిరాన్ని నిలుచకుండా పోయానా? మరి ఎంతగా నేను నీ సన్నిధిలో నడిపించబడుతున్నానే, ఒక్క ఆశ్చర్యకార్యమైన సంగతులు నేను చూసినట్లుగా నా కన్నులు తెరువు ప్రభువా అని నువ్వు అడగగలిగితే, నీ కన్నులు ఆశ్చర్యాన్ని చూచేటట్లుగా ఈ దినాన నా యేసయ్య నీ కన్నులు తెరుచునుగాక.
అయితే మన కన్నులు తెరవబడాలి. నీ కన్నులు ఎప్పుడైతే తెరవడం ప్రారంభిస్తావో, నీ కన్నులు ఎప్పుడైతే దేవుడు తెరవడం ప్రారంభిస్తాడో, అప్పటి నుంచి నీ కన్నులు ఏం చూస్తాయి అంటే ఆశ్చర్యకరమైన సంగతుల్నే చూడడం ప్రారంభిస్తాయి. అయితే ఈ రోజున దేవుడి సన్నిధిలో నడిపించబడుతున్నా, దేవుని పూజిస్తున్నా, దేవుని ఆరాధిస్తున్నా, మన జీవితంలో ఎందుకని దేవుని సన్నిధిలో ఆశ్చర్యకరమైన సంగతుల్ని చూడలేకపోతున్నాం? ఆశ్చర్యకరమైన పరిస్థితులు ఎందుకని మన కళ్ళారా చూడలేకపోతున్నాము, గ్రహించలేకపోతున్నాము, దాన్ని పొందుకోలేకపోతున్నాము అని అంటే, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 4వ వాక్యాన్ని చూడగలిగితే, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసి ఉన్నది. ఈ యుగ సంబంధమైన దేవత, ఈ యుగ సంబంధమైన సాతానుగాడు అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు ఏం కలగజేశాడు? గ్రుడ్డితనాన్ని కలగజేశాడు. నీ మనోనేత్రాలు తెరవబడాలి. నీ మనోనేత్రములు ఎప్పుడైతే తెరవబడతాయో నీవు దేవుడు చేసే ఆశ్చర్యమైన కార్యాల్ని చూడగలుగుతావు. నీ కనులు మూయబడినంత కాలము దేవుడు చేసే ఆశ్చర్య కార్యాల్ని మనం చూడలేమండి. కారణం ఏంటంటే మన కన్నులు ఏం చేయబడి ఉన్నాయి? మూయబడిన అనుభవంలో నడిపించబడుతున్నాయి. ఇవి ఎప్పుడు మూయబడతాయి అని అంటే, ఎప్పుడైతే మనలో అవిశ్వాసం చోటు చేసుకుంటుందో, అవిశ్వాసం ఎప్పుడైతే మనలో కలుగుతుందో, ఈ సాతానుగాడు ఏం చేస్తాడు అని అంటే మన నేత్రములను మూసివేసి మనకు గుడ్డితనాన్ని కలగజేస్తాడు. గుడ్డితనాన్ని కలగజేస్తాడు. ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. గుడ్డితనం కలగడానికి కారణం ఏంటి అని అంటే మనలో అవిశ్వాసం. ఈ అవిశ్వాసం ఉన్నంతకాలము ఆశ్చర్యమైన కార్యాన్ని నువ్వు చూడలేవు, పొందుకోలేవు, అనుభవించలేవు. ఈ ఆశ్చర్య కార్యాన్ని మనం పొందుకోవాలి అని అంటే మనం ఏం చేయబడాలో తెలుసా? మన మనోనేత్రాలు తెరవబడాలి. మన మనోనేత్రాలు తెరవబడాలి. నీ కన్నులు తెరవబడినప్పుడు నీవు ఆశ్చర్యమైన కార్యాన్ని చూడగలుగుతావు. అవిశ్వాసం మనలో చోటు చేసుకునిందా? అవిశ్వాసానికి మనం స్థానం ఇవ్వగలిగామా? అవిశ్వాసంలో మనం నడిపించబడ్డామా? అవిశ్వాసంతో మనం స్నేహం చేస్తే వెంటనే మన మనోనేత్రాలు ఏం చేయబడతాయి? గుడ్డితనంగా మార్చబడతాయి. ఒక విశ్వాసి ఎందుకని అవిశ్వాసిగా మార్చబడిపోతారు అని అంటే, వాక్యంలో రాయబడిన మాట, అవిశ్వాసితో ఎప్పుడైతే నువ్వు జోడీగా ఉంటావో, అవిశ్వాసితో ఎప్పుడైతే నువ్వు స్నేహం చేయడం ప్రారంభిస్తావో, ఈ అవిశ్వాసి ఎంతో కొంత నీలో ఉన్న విశ్వాసాన్ని వీళ్ళు ఏం చేస్తారు? గుడ్డితనంగా చేసేస్తారు. అప్పటి వరకు ఏదో ఒక రోజున ఆశ్చర్య కార్యాన్ని పొందుకొని ఉంటావు. ఆ ఆశ్చర్య కార్యాన్ని చూడనివ్వకుండా ఈ అవిశ్వాసులు నీతో కలిసి ఇప్పుడు నిన్నేం చేస్తున్నారు?
చెప్పండి, నిన్ను కూడా ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళలోనికి మార్చేసుకుంటున్నారు. వాస్తవానికి వాళ్ళు నీలోనికి రావాలి, కానీ నువ్వేమైపోతున్నావు ఇప్పుడు? వాళ్ళతో కలిసిపోతున్నావు, వాళ్ళతోనే జీవిస్తున్నావు, వాళ్ళతోనే పడుకుంటున్నావు, వాళ్ళతోనే తింటున్నావు. కారణం ఏంటి అని అంటే నీవు కూడా ఇప్పుడు ఏమైపోతున్నావు అంటే అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతూ ఉన్నావు. దేవుడు ఏం చేశాడు, దేవుడు ఏం ఒరుగు పెట్టాడు, దేవుడు ఏం కలగజేశాడు నాకని దేవుడి మీద నిందలు మోపుతూ ఉన్నాం. ఈ లోకంలో ఉన్న దేవత అవిశ్వాసులైన వారి యొక్క మనోనేత్రాల్ని గ్రుడ్డితనం చేస్తుంది. కనుక ఈ దినాన ప్రభు ఆశపడుతుంది ఏంటంటే నీ మనోనేత్రాలను తెరవబడాలి. నీ మనోనేత్రాలు తెరవబడాలి. ఎప్పుడైతే నీ మనోనేత్రాలు తెరవబడతాయో, నీ కన్నులు తెరవబడతాయో, ఆశ్చర్యకరమైన సంగతులను మనం చూడడం ప్రారంభిస్తాం. అయితే ఈ మనోనేత్రాలు ఏం చేయబడాలి? తెరవబడాలి, వెలిగించబడాలి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 17వ వాక్యం చూడండి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 17వ వాక్యం.
మరియు మీ మనోనేత్రములు
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహదైశ్వర్యము ఎట్టిదో, ఆయన క్రీస్తునందు
బలాశయమును
బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్కార్యం ఎట్టిదో అని మీరు తెలుసుకుంటారు. ఇవి మీరు తెలుసుకోవాలి, ఇవి మీరు చూడాలని ప్రభు మన జీవితంలో ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఏం చేయబడాలి? మన మనోనేత్రాలు వెలిగించబడాలి. దేవుడు నిన్ను పిలుచుకున్నది ఎందుకు? ఆ పిలుపేంటో నువ్వు గుర్తుపట్టాలి. దేవుడు ఎందుకని మనల్ని పిలుచుకున్నాడు, ఎందుకని ఆయన సంఘంలో చేర్చుకున్నాడు, ఎందుకని ఆయన రక్తం చేత మనం కడిగి శుద్ధీకరించి పరిశుద్ధులుగా ప్రభు మనల్ని మార్చాడు? మన మనోనేత్రాలు తెరవబడాలనే కదా. మరి మన మనోనేత్రాలు తెరవబడుతున్నాయా? ఇంకా చీకటిలోనే బ్రతుకుతున్నామా? చాలామంది కనులు తెరవబడ్డాయే కానీ అనుకుంటున్నారే కానీ ఇంకా చీకటిలోనే బ్రతుకుతున్నారు, ఇంకా చీకటిలోనే నడుస్తున్నారు, ఇంకా చీకటి అంధకారాల్లోనే నివసిస్తూ ఉన్నారు. కారణం ఏంటయ్యా అంటే దేవుడు పిలిచిన పిలుపును చూడలేకపోతున్నారు. ఎందుకని ప్రభు మనల్ని పిలిచాడు? ఎందుకని ప్రభు మనల్ని తీసుకుని వచ్చాడు? ఆ ఉన్నతమైన పిలుపు ఏంటి? ఆ పిలుపులో ఉన్న రహస్యం ఏంటి అని గుర్తుపట్టి ఒక నిరీక్షణతో పరిశుద్ధులతో ఏదైతే ప్రభు కలగ చేయబడుతున్నాడో ఆ మహదైశ్వర్యాన్ని మనం పొందుకోవాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడే. మరి ఎందుకని వెనకడుగు వేస్తూ మన కన్నులు ఎందుకని మూయబడుతూ ఉన్నాయి? ఎందుకు కానీ మన కన్నులు మూయబడుతున్నాయంటే అవిశ్వాసంతో సాంగత్యం చేస్తున్నామండి. ఆ అవిశ్వాసులతో సాంగత్యం చేయడం ద్వారా వాళ్ళు మనల్ని ఏం చేస్తున్నారంటే ఏమండి, ఇంకా అవిశ్వాసంలో నీకు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు, మన జీవితాల్ని పాడు చేస్తూ ఉన్నారు. కనుక దేవుని ప్రియులారా, నీకు సాధ్యమైనంత వరకు, నీకు సమయం ఉన్నంత వరకు నీకు తెలిసిన వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, ఆత్మీయులతో స్నేహం చేయడం ప్రారంభించండి. దేవుని విడిచిపెట్టేసిన వాళ్ళతోనో, దేవునికి దూరం అయిపోయిన వాళ్ళలోనో, లేకపోతే క్రైస్తవంలోనికి రాని వారిలోనో, దేవుని నమ్మకుండా ఉన్నవారితో నువ్వు స్నేహం చేస్తే వాళ్ళు ఏం చెప్తారు? నిన్ను కూర్చోబెట్టి ఏం చేశాడు దేవుడు నీకు చెప్పు. ఇన్ని రోజులైంది పెళ్ళయ్యి, నీ అప్పులు తీరాయా? ఇన్ని రోజులైంది పెళ్ళయ్యి, నీ భర్త మారాడా? ఇన్ని రోజులు పెళ్ళయింది, నీ జీవితంలో ఏదైనా అద్భుతం మీ దేవుడు చేశాడా? ఎందుకని చేయడం? ఎందుకని మందిరానికి పోవడం? అక్కడికి వెళ్తే నిష్టగా ఉండాలి, కష్టంతో కూడుకున్నదిగా ఉండాలి, ఇవన్నీ ఉండాలి కదా, మరి ఎందుకని అని చెప్పి మన జీవితాన్ని ఏమండి ఆలోచింపజేసి మనల్ని దేవుని దగ్గరికి రానివ్వకుండా దేవుడి మందిరానికి దూరం చేసేస్తారు. అందుకనే సాధ్యమైనంత వరకు దేవునితో స్నేహం చేద్దాం, ప్రభుతో స్నేహం చేద్దాం, ఆత్మీయులతో స్నేహం చేద్దాం, వాక్యంతో స్నేహం చేద్దాం, ప్రార్థనతో స్నేహం చేద్దాం. అది నిన్ను అంతకంతకు నడిపించేటట్లుగా, విశ్వాసంలో స్థిరపరిచేటట్లుగా, దేవుని పిలుపేంటో నువ్వు గుర్తుపట్టేటట్లుగా అది చేయడం ప్రారంభిస్తుందండి. దేవుని పిలుపును గుర్తుపట్టలేకపోతున్నాం, దేవుని పిలుపుకు దూరం అయిపోతున్నా. ఎందుకని దేవుడు మనల్ని పిలిచాడు, ఎందుకని దేవుని సన్నిధికి మనల్ని తీసుకుని వచ్చాడో ఆ ఇనుత జ్ఞానం కూడా లేకుండా మన మనోనేత్రాలు మూయబడుతూ ఉన్నాయి. మన మనోనేత్రాలు మూయబడుతూ ఉన్నాయి. దేవుని గుర్తుపట్టిన వాడు, దేవుణ్ణి తెలుసుకున్నవాడు ఖచ్చితంగా దేవుడి మందిరంలో కూర్చోవడం ప్రారంభిస్తారండి. ఏమయ్యా మందిరానికి వచ్చావు అని అంటే గుర్తుపట్టిన వాడు ఎప్పుడు కూడా అండి ఊరకనే కూర్చొని ఉండడు. మనం పాటలు పాడుతున్నా ఇది నాకు సంబంధం లేదు అని కూర్చొని ఉండలేడు. ఒకవేళ ఉన్నాడు అని అంటే భార్య పోరు తట్టుకోలేకనో, లేకపోతే భర్త పోరు తట్టుకోలేకనో, పిల్లలు పోరు తట్టుకోలేకనో వచ్చి కూర్చొని వెళ్ళిపోవాల్సిందే. కానీ వాళ్ళని ఎంత కూర్చొని పెట్టినా అదేదో ముళ్ళల మీద కంచెల మీద కూర్చొని పెట్టినట్లుగానే ఉంటుంది. అదే దేవుని గుర్తుపట్టిన వాడు, మనోనేత్రాలు తెరవబడిన వాడు, నువ్వు ఎంత ఆపాలనుకున్నా వాడు ఆగిపోలేడండి. కారణం ఏంటి? దేవుని గుర్తుపట్టాడు. మీకు అర్థమైందన్నమాట. దేవుని గుర్తుపట్టిన వాడు ఎలా ఉంటాడు? మాకేం దేవుడు వస్తే రాని, ఎప్పుడు వచ్చేదే కదా అని ఉండడు. ఏం సీరియస్గా ఉండరు? ఒకసారి నవ్వండి, నవ్వండమ్మా. చూడండి, దేవుని గుర్తుపట్టిన వాడు ఊరకనే కూర్చొని ఉండలేడు. ఇదేదో నాకు సంబంధం లేదులే, నాకు పట్టింది కాదు, నాకు వచ్చింది కాదులే అని కూర్చొని ఉండేటట్లు ఉండలేడు. కారణం ఏంటంటే దేవుని గుర్తుపట్టిన వాడు, వాడు మనోనేత్రాలు తెరవబడితే దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తాడు, చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఘనమైన నామాన్ని ఘనపరచగలుగుతాడు. దేవుని గుర్తుపట్టనంత కాలము మగవారిగాను, ఏమండి చేతులు పని చేయని వారిగాను, లేకపోతే నడవలేని వారిగాను అట్లా ఆగి కూర్చొని కట్టిపెట్టేసినట్లుగా ఉంటామండి.
మీకు అర్థమైందా? యేసయ్యని గుర్తుపట్టాలి అని అంటే మన మనోనేత్రాలు తెరవబడాలండి. ఓహో, యేసయ్య వస్తే మీరు ఏమండి ఉండలేరా? ఉంటారా? నా మాటలు అర్థమైందా? యేసయ్య మన మధ్యలోనికి వచ్చాడు అనుకోండి, వస్తే వచ్చినట్లే, కూర్చో ప్రభు ఆడ అని అంటావా? లేకపోతే ఆనందంతో నీ హృదయం ఉప్పొంగిపోతుందా? మీకు నా మాటలు అర్థమవుతున్నాయా? ఇప్పుడు అర్థమవుతుంది చూడండి. మన ఊరికే అనుకోకుండా ఒక పెద్ద రాజకీయ నాయకుడు వచ్చాడు అనుకో, ఇంక చెప్పాలా? ప్రార్థన ఆపు పాస్టర్ కొంచెంపా పోయేసి వచ్చేస్తాం, అన్నను కలిసేసి వచ్చామా అన్న, ఒక్క ఫోటో, ఒక్క ఫోటో, సెల్ఫీ సెల్ఫీ, అప్పుడే వెంటనే స్టేటస్లో పెడతావా లేదా చెప్పండి అక్క. దేనికి మౌనంగా ఉండరే? మౌనం అంగీకారం అంటారా? అమ్మా నువ్వు ఒకటేనక్క నాకెక్కడ, నీ వల్ల ధైర్యంగా ఉండనా? అప్పుడప్పుడు మాట్లాడుతుండా. ఒక అధికారి వస్తే, ఒక ఎమ్మెల్యే వస్తే, లేకపోతే ఒక సినీ యాక్టర్ వస్తే మనం ఊరకనే ఉంటామా? కూర్చొని ఉంటామా? ఓపిక లేకపోయినా, నడవలేకపోయినా, ఏమండి నడవలేకపోయినా, ఓపిక లేకపోయినా, శక్తి లేకపోయినా, ఒరే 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 చిన్నాడా అన్న వచ్చినాడు అంటారా? ఒక్క పోటరా అన్నతో నా సమస్య ఎంత చెప్తాను, నువ్వు ఎత్తుకోపో ఎత్తుకోపో, పడిపోతావే ముసలామే, అయినా ఇబ్బంది లేదురా, తీసుకుని పోరా, అన్నను చూస్తానా, ఒకసారి సెకండ్ ఇస్తానా. నువ్వు కూర్చొని ఉండలేవు, కాముగా ఉండలేవు, చూడాలని ఆశపడతావు. ఏమండి ఒక సెలబ్రిటీని చూడాలని అంత ఆశపడుతుంటే, ఒక అధికారిని చూడాలని అంత ఆశపడుతుంటే, భూప్రపంచాన్ని సృష్టించిన యేసుక్రీస్తు ప్రభులు వారు మన మధ్యలో సంచరిస్తే కామునే కూర్చొని ఉండగలుగుతామా? ఎవడు కట్టేసినా కుట్టు పెట్టినా నువ్వు ఉండలేవండి. కారణం ఏంటో తెలుసా అండి? యేసయ్యను గుర్తుపట్టిన వాడు ఖచ్చితంగా దేవుడిని స్తుతించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని గుర్తుపట్టాలంటే మన మనోనేత్రాలు తెరవబడాలి. మన మనోనేత్రాలు తెరవనీయకుండా సాతానుగాడు మన మనోనేత్రాలు గుడ్డితనం చేస్తూ ఉన్నాడు, మన మనోనేత్రాల్ని మూసివేస్తూ ఉన్నాడు, మనల్ని కట్టిపడేస్తూ ఉన్నాడు. కనుక ఈ దినాన దేవుని సన్నిధికి వచ్చిన దేవుని ప్రియులారా, దేవుని సన్నిధిలో నువ్వు అడగాలి, ప్రభువా నా మనోనేత్రాలు తెరువయ్యా, నా కనులు తెరువు ప్రభువా. ఈ మనోనేత్రం ఎక్కడుంటుంది? అరికాల్లో ఉంటుందా? ఆహా, అదేలే అక్క చెప్తుంది చూసారా, ఈ రెండు కళ్ళల మధ్య గోళీ పెట్టుకుంటే వస్తుందంట. మనోనేత్రం అనేది ఏమండి ఎక్కడుంటుందయ్యా అంటే, ఎప్పుడైతే నీ పాపాన్ని, నీ దోషాన్ని, నీ అతిక్రమాన్ని విడిచిపెట్టి ఏమండి ఎప్పుడైతే దేవుని చూడాలని ఆశపడతావో, దేవుని సత్యాన్ని గ్రహించగలుగుతావో, దేవుని గుర్తుపడగలుగుతావో, ఖచ్చితంగా నీ మనోనేత్రాలు తెరవబడతాయి. నా యేసయ్య నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తాడండి. మనం దేవుడిని అడగడం ప్రారంభించాలి. ప్రభా నీ ఆశ్చర్య కార్యాలు నేను చూడాలి ప్రభా, నీ ఆశ్చర్య కార్యాలు నేను గుర్తుపట్టాలి ప్రభా. మరి గుర్తుపట్టగలుగుతున్నామా? దేవుణ్ణి అడగగలుగుతున్నామా?
బైబిల్లో మనం చూడగలిగితే అనేక శ్రమల మధ్య ఒక ఎడారిలో నడిపించబడుతుందండి తల్లి. బిడ్డను సంకన పెట్టుకొని ఉన్న ఆహారం అయిపోయింది, ఉన్న నీళ్లు అయిపోయాయి, ఏమీ తెలియని పరిస్థితుల్లో ఉంది. ఎక్కడుందయ్యా అంటే ఎడారిలో ఉందంట. ఎక్కడుంది? ఎక్కడుంది? ఎవరో రోడ్డు కాడ అంటున్నారు. ఎక్కడుంది? అడవిలో కాదు ఉండేది ఏమి. అడవిలో ఉండే మళ్ళీ రావచ్చు. రోడ్డు దగ్గర ఉన్న ఎవరో ఒకరు వచ్చి వాటర్ బాటిల్ ఇచ్చి పోతారు. ఏమండి, ఎక్కడుంది ఏమి? ఎడారిలో ఉంది. అడవిలో ఉన్నా కూడా ఎయిర్టెల్ పని చేస్తుంది. ఫోన్ చేస్తే హెల్ప్ లైన్కి, సార్ నేను పలానా దగ్గర ఇరుక్కుపోయినాను సార్, నేను నా కొడుకు రండి సార్ అంటే ఎట్టా ఒకటి చేసి వాళ్ళు ఒక హెలికాప్టర్ పంపిస్తారు నీకోసం, ఇబ్బంది లేదు. కానీ ఈమె ఎక్కడుందయ్యా అంటే ఎడారిలో ఉందంట. ఎడారిలో ఉంటే ఎయిర్టెల్ పనిచేయదు, జియో పనిచేయదు, అక్కడ ఏ టవర్ ఉండదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఒక ఎడారిలో జీవిస్తుంది ఆమె. సరే, ఒకటే బ్రతుకుతుందంటే ఒకటే బ్రతకట్లే, ఆమెకు ఒక తోక ఉంది మళ్ళీ. ఎవరు? కొడుకు. ఇప్పుడు మనం ఒక్కరం అయితే ఎట్లా ఒకటి బతికేస్తాం, ఆ ఇంటి దగ్గర ఇంటి దగ్గర కూర్చొని తినేస్తూ ఉంటాం, ఏదో కాలం గడిచిపోతూ ఉంటుంది. నెలకు 4,000 ఇస్తున్నారుగా, పెద్ద ఇబ్బంది లేదు. 5 రూపాయలకి అన్నం పెడుతున్నారుగా, తినేయొచ్చు శుభ్రంగా. ఏ అంత కష్టపడాల్సిన పరిస్థితులు ఈరోజు లేవు. హాగరమ్మ ఎక్కడున్నావమ్మా నువ్వు అంటే ఎడారిలో ఉన్నానయ్యా, 5 రూపాయల భోజనం కూడా దొరకదయ్యా ఎడా. ఈరోజు మన పరిస్థితులు ఎడారిలాగే ఉన్నాయండి. మన దగ్గరకు వచ్చి సహాయం చేసేవాళ్ళు లేరు, మన దగ్గరకు వచ్చి మనకు అంత అన్నం పెట్టేవాళ్ళు లేరు. ఎందుకయ్యా అంటే నువ్వు ఎక్కడున్నావు? ఎడారిలోనే తిరుగుతూ ఉన్నావు, ఎడారిలోనే ఒక ఎడారి వంటి జీవితంలోనే కొనసాగించబడుతున్నావు. మనమైతే బ్రతకొచ్చు, మనతో పాటు బిడ్డలు ఉన్నారే, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని ఎవరు పోషిస్తారు? వాళ్ళకి ఎవరు తిండి పెడతారు? వాళ్ళు బాగోగులు ఓగోగులు ఎవరు చూస్తారు? మనకైతే అన్నీ అయిపోయాయి. మరి బిడ్డలను పెంచాలి, వాళ్ళని స్కూల్కి పంపించాలి, వాళ్ళకి సకల విధాలు చూడాలి, వాళ్ళకి ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక వివాహం చేయాలి, వాళ్ళని ఒక అయ్యి చేతిలో పెట్టాలి, వాళ్ళకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేయాలని ఆశ ఆకాంక్ష ఏ తల్లిదండ్రులకు ఉండదు. ఖచ్చితంగా అందరికీ ఉండే ఆశ అదే. ఇన్ని చేయాలనుకున్నా ఎక్కడున్నాం మనం? ఎడారిలో ఉన్నాం. మనకు సహాయం చేసేవాడు ఎవడండి? మన బాగోగులు చూసేవాడు ఎవడండి? నువ్వు ఏదైనా కష్టంలో ఉన్నావు, నష్టంలో ఉన్నావు, బాధలో ఉన్నావు, ఇబ్బందులు కొలిమిలో నడిపించబడుతున్నావు అంటే ఎవడైనా నీ దగ్గరకు వచ్చి ఒక రూపాయి ఇచ్చేవాడు లేడు. కారణం ఏంటంటే మనం ఎడారులు వంటి బ్రతుకులో బ్రతుకుతూ ఉన్నాం. అయితే ఇలాంటి బ్రతుకులో ఉన్న హాగరు జీవితంలో ప్రభు చేసిన అద్భుతమైన కార్యం ఏంటంటే ఆమె కనుల ఎదుట ఏం కలగజేశాడు తెలుసా? నీటి ఊటను ప్రభు కలగజేశాడు. ఆ నీటి ఊట ఉంది, కానీ దాన్ని గుర్తుపట్టలేకపోయింది.
నీటి ఊట ఆమెకు ఎప్పుడో దేవుడు కలగజేశాడు. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడే కలగజేశాడు. అయితే ఆమె కనులు ఎప్పుడైతే తెరవబడ్డాయో ఆశీర్వాదం ఆమె సొంతం చేసుకునేది, ఆశీర్వాదానికి వారసురాలుగా మార్చబడింది. కొడదాం చప్పట్లు గట్టిగా. దేవునికి మహిమ కలుగునుగాక. నీ జీవితంలో కూడా ఏదైతే మూయబడి ఉందో, ఏ పరిస్థితి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, అయ్యా నా బిడ్డలు ఎట్లాగైపోయారు, పోషించబడలేకపోతున్నాను, కుటుంబం ముందుకు సాగట్లేదు, ఏదో అనుకున్నాను కానీ, ఏదో బాగుంటుందిలే అని అనుకున్నాను కానీ పెళ్ళైతే ఇట్లుంటుందని ఏ రోజు అనుకోలేదయ్యా. అందరి జీవితాలు చూస్తుంటే సాఫీగా సాగిపోతుందిలే అని అనుకున్నాను. చూసేటప్పుడు బాగానే ఉంటుంది, ఏమండి, చూసేటప్పుడు బాగానే పోతూ ఉంటుంది, బాగానే అని అనిపిస్తూ ఉంటుంది. దాని లోపలికి వెళ్ళిన తర్వాతే కదా దాని లోతు ఏంటో, ఏమండి, దాని ఎత్తు ఏంటో అవన్నీ మనకు తెలిసేది. బయట నుంచి చూస్తే ఏం అర్థమవుతుంది? అలా అనుకున్నాను. ఈరోజు ఒక పెళ్లి చేసుకున్నాను. పెళ్ళి అయిన తర్వాత భర్తతో కష్టపడుతున్నాను, బిడ్డలతో కష్టపడుతున్నాను, బంధువులతో కష్టపడుతున్నాను, అటు చావలేకపోతున్నాను, ఇటు బ్రతకలేకపోతున్నాను. ఇలాంటి ఇబ్బందికరమైన ఎడారిలో నేను బ్రతుకుతున్నానే నువ్వు ఒకవేళ అంటే ప్రభు అంటారు, నీ కనులు తెరిచి నీకు అవసరమైనది ప్రభు నీకు అనుగ్రహించునుగాక. నీ అవసరత ఏంటో అది నీవు పొందుకోవాలి అని అంటే మన కనులు తెరవబడినప్పుడు ఆశ్చర్య కార్యాన్ని నువ్వు చూడడం ప్రారంభిస్తావు. ఇప్పుడు చెప్పండి, దేని గురించి మనం ప్రార్థన చేయాలి? మన కనులు తెరవబడాలని నువ్వు ప్రార్థన చేస్తే వారి కనులు దేవుడు తెరిచినట్లుగా ఈ ఆరాధనలో ప్రభు మన కనులు తెరిచి ఆశ్చర్య కార్యాన్ని మన జీవితంలో చేయునుగాక.